పిల్లల ఆరోగ్యానికి ఈ 5 ఫుడ్ గ్రూప్స్ చాలా ఇంపార్టెంట్. పొట్టు తీయని ధాన్యాలు అంటే రైస్, బ్రౌన్ రైస్ పెట్టేయండి అది ఇది అని నేను అనను, కానీ మెదడుని చురుకుగా ఉంచడం కోసం నిరంతరంగా వాళ్ళకి ఎనర్జీ ఉండేలాగా, అలసట రాకుండా చక్కగా చదువుకునేలాగా, స్కూల్లో బాగా పర్ఫామ్ చేయడానికి ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ బాగా హెల్ప్ అవుతాయి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ బాగా తీసుకోవడం వల్ల ఏంటంటే విటమిన్స్, మినరల్స్ పిల్లల బాడీలోకి మంచిగా వెళ్ళడం, ఎముకలు దృఢంగా ఉండడంతో పాటు రక్తంలో ఆక్సిజన్ సరఫరా కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా పిల్లలకి యూజ్ అయ్యేటువంటి ఒక వన్ డే మీల్ ప్లాన్ ఎలా ఉండాలి అనేది నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు తెలుసా, పిల్లలు ఏదైతే తింటారో దానివల్లనే వాళ్ళ ఎత్తు అలాగే వాళ్ళ బరువు డిపెండ్ అయి ఉంటాయని అందరూ అనుకుంటాం. కానీ అదొక్కటే కాదు, వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ ఇమ్యూనిటీ అంటే వాళ్ళ రోగనిరోధక శక్తి, ఇవన్నీ కూడా. అంటే ఏదైతే ఫుడ్ ఇప్పుడు మనం పిల్లలకి ఇస్తున్నామో అది వాళ్ళ ప్రజెంటే కాకుండా వాళ్ళ ఫ్యూచర్ హెల్త్ని కూడా డిసైడ్ చేస్తుంది. చాలామంది అమ్మలకి అసలు ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి, మా వాడు అది తినడు, మా పాప ఇది తినదు, ఎలా పెట్టాలి, ఈ చాలా ఆలోచనలు ఉంటాయి. ఏది ఎంత పెట్టాలి, ఎంత బ్యాలెన్స్డ్గా పెట్టాలో కూడా చాలామందికి తెలియదు. మీ అందరి కోసం ఇవాళ ఈ వీడియో చేయటానికి వెనక ఉన్న ముఖ్య రీజన్ ఏంటి అంటే నా క్లయింట్స్. చాలామంది నన్ను అడిగిన ఏకైక క్వశ్చన్, పిల్లలకి అసలు ఏం పెట్టాలో ఒక వీడియో చేయండి డీటెయిల్డ్గా. ఎందుకంటే ఎప్పుడన్నా అడిగితే ఒక డౌట్ అడుగుతారు, వాళ్ళకి చెప్తాను. అదే ఒక వీడియో ఉంటే వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు చూసుకోవచ్చు కాబట్టి. సో ఇవాళ మెయిన్ నేను ఈ వీడియో అందుకే చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, అసలు ఎలాంటి ఫుడ్ పెట్టాలి ఏంటి అనేది చూసేద్దాం. అందరికీ నమస్కారం, welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ఈ పెరుగుతున్న వయస్సే ఫ్యూచర్కి పునాది వేసే వయస్సు కూడా. అందుకే ఇక్కడ మనం ఎలాంటి ఫుడ్ అనేది ఇస్తామో పిల్లలకి, వాళ్ళ ఫ్యూచర్ని కూడా ఈ యొక్క ఆహారం డిసైడ్ చేస్తుంది. ఇక్కడ మనకున్న పెద్ద సమస్య ఏంటి అంటే junk food, packed food, processed food, ఇవన్నీ కూడా ఇవాళ పేరెంట్స్కైనా చిల్డ్రన్కైనా వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి దిగజారిపోవడానికి ఇవి ముఖ్య కారణాలు. దీంతో పాటు చాలామంది పిల్లలు చాలా నిదానంగా తింటూ ఉంటారు. దీంతో పాటు పేరెంట్స్ యొక్క బిజీ లైఫ్, పేరెంట్స్ అనే కాదు పిల్లల్లో కూడా పొద్దున ఎప్పుడో వెళ్తే సాయంత్రం ఎప్పుడో వస్తారు, అందరూ బిజీయే. అందుకే ఇవాళ ఫుడ్కి ఇవ్వాల్సినంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, ఏది ఎలా పెట్టాలో కూడా తెలియకపోవడం, తెలిసిన టైంకి ఎలా ఇవ్వాలి అనే అవగాహన ఉండకపోవడం చాలా మైనస్ అవుతుంది. పనిచేస్తుంది. ఎముకలు, కండరాలు చాలా బలంగా తయారవుతాయి. మరీ ముఖ్యంగా జబ్బులు రాకుండా రోగనిరోధక శక్తి కూడా చాలా పెరుగుతుంది సరైన ఆహారం తీసుకోవడం వల్ల. మరి అసలు ఆ సరైన ఆహారం ఏంటో చూసేద్దాం. పిల్లల ఆరోగ్యానికి ఈ 5 ఫుడ్ గ్రూప్స్ చాలా ఇంపార్టెంట్. దాంట్లో అతి ముఖ్యమైనది ప్రోటీన్. ప్రోటీన్ వలన టాప్ టు బాటమ్ అంటే పిల్లల హెయిర్ గ్రోత్ దగ్గర నుంచి వాళ్ళ కాలుకున్న గోరు వరకు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ప్రోటీన్లు చాలా అవసరం. వాళ్ళు దృఢంగా ఉండాలన్నా, యాక్టివ్గా ఉండాలన్నా, పిల్లల్లో గ్రోత్ హార్మోన్ అనేది కూడా బాగా పనిచేయాలన్నా, స్కిన్ హెల్త్ కానీ, నెయిల్స్ హెల్త్ కానీ, ఎవ్రీథింగ్ డిపెండ్స్ ఏంటి అంటే ఈ ప్రోటీన్ మీద. కాబట్టి ఈ ఎదిగే వయసులో ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. ఈ ప్రోటీన్లో మనందరికీ తెలిసిందే eggs, chicken, fish, all pulses అంటే ఈ ఏదైతే పప్పు ధాన్యాలు ఉంటాయో పెసర్లు, శనగలు, బొబ్బర్లు లాంటివి ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అవుతాయి అన్నమాట. రోజు ఏదో ఒక మంచి ప్రోటీన్ సోర్స్, పనీర్ అవ్వచ్చు, టోఫు అవ్వచ్చు, meal maker, eggs, chicken, fish, rajma, black chana, kabuli chana ఏదైనా సరే వాళ్ళకి వాళ్ళ ప్లేట్స్లో ఉండేలాగా మీరు ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. సెకండ్ ఫుడ్ గ్రూప్ వచ్చేటప్పటికి కార్బోహైడ్రేట్స్. కార్బోహైడ్రేట్స్లో కూడా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండేలాగా చూసుకోండి. అంటే ఏం లేదు, పొట్టు తీయని ధాన్యాలు అంటే రైస్, బ్రౌన్ రైస్ పెట్టేయండి అది ఇది అని నేను అనను, కానీ మామూలుగా వైట్ రైస్ పెట్టినా కూడా వేరేవి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చపాతీ చేస్తుంటే మల్టీగ్రెయిన్ ఆటా యూజ్ చేసుకోవడం, లేదా ఇడ్లీ దోశల్లో మిల్లెట్స్ యూజ్ చేసుకోవడం అప్పుడప్పుడు. అండ్ మనము ఏదైతే జొన్న, రాగి లాంటివి వాడుకోవడం చాలా మంచిది. అయితే ఈ కార్బోహైడ్రేట్స్ ఎందుకు అంటే వాళ్ళ మెదడుని చురుకుగా ఉంచడం కోసం, నిరంతరంగా వాళ్ళకి ఎనర్జీ ఉండేలాగా, అలసట రాకుండా చక్కగా చదువుకునేలాగా, స్కూల్లో బాగా పర్ఫామ్ చేయడానికి ఈ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ బాగా హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ వచ్చే ఫుడ్ గ్రూప్ ఏంటంటే third one fruits and vegetables. మనకి తెలిసిందే ఫ్రూట్స్లో మంచి విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి పిల్లలకి పొద్దున పూటనో లేదా మిడ్ మార్నింగ్లోనో లేదా అట్లీస్ట్ ఈవినింగ్ స్నాక్గానో ఫ్రూట్ అనేది ఇంక్లూడ్ చేయటం మర్చిపోవద్దు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ బాగా తీసుకోవడం వల్ల ఏంటంటే విటమిన్స్, మినరల్స్ పిల్లల బాడీలోకి మంచిగా వెళ్ళడం, అలాగే జీర్ణక్రియ అంటే డైజెషన్ చాలా బాగుంటుంది ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కరెక్ట్గా ఇవ్వడం వలన. ఐదోది వచ్చేటప్పటికి కాల్షియం అండ్ ఐరన్ రిచ్ ఫుడ్స్ని యాడ్ చేయడం. అంటే పాలు, పాల పదార్థాలు, రాగి, చియా సీడ్స్, నువ్వులు, ఖర్జూరం, బెల్లం ఇలాంటివన్నీ వాడడం వలన ఏంటంటే వాళ్ళ ఆకుకూరలు ఎస్పెషల్లీ ఇలాంటివన్నీ వాళ్ళ బాడీస్లోకి వెళ్తుంటే వాళ్ళ ఎముకలు దృఢంగా, వాళ్ళ గ్రోత్ చాలా బాగుంటుందన్నమాట. ఎముకలు దృఢంగా ఉండడంతో పాటు రక్తంలో ఆక్సిజన్ సరఫరా కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. కాబట్టి కాల్షియం అండ్ ఐరన్ రిచ్ ఫుడ్స్ని మర్చిపోవద్దు. ఇవన్నీ పెట్టాల్సిన ఫుడ్స్ అయితే ఏమేం తగ్గించాలి మనందరికీ తెలుసు. జంక్ ఫుడ్, ప్యాకెట్ ఫుడ్ ఇట్లాంటివన్నీ కూడా చాలా దూరంగా పెట్టాలి. అయితే చాలా దూరంగా అంటే కష్టం కాబట్టి 80-20 రూల్ అప్లై చేసుకోండి. అంటే వారంలో ఒక 5 డేస్, 6 డేస్ నేను పెట్టిన చక్కగా తినేసాయి, హెల్తీగా తినేసాయి. తర్వాత 2 డేస్ నీకు కావాల్సింది ఏదో ఒక పూట నేను ఇప్పిస్తాను అన్నట్టు ఒక డీల్ చేసుకోవాలి మనం వాళ్ళతో. సో ఒక్కసారే అన్నీ ఆపేయకుండా చిన్న చిన్నగా ఆ జంక్ ఫుడ్కి రీప్లేస్ అనేది ఇంట్లో మీరు హెల్తీగా, టేస్టీగా వాళ్ళకి చేసిస్తే కనుక డెఫినెట్లీ పిల్లలు తింటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బయట పిజ్జా మనకు తెలుసు, it's a junk food. అదే మనం ఇంట్లో పనీర్తో పిజ్జా ఇవన్నీ కూడా చేయొచ్చు. ఎలాగా అని ఆలోచించొద్దు. మన నేటి స్త్రీ ఛానల్లో చాలా variety of recipes, variety of పిల్లలకి నచ్చేటువంటి స్నాక్ ఐడియాస్ కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఒకసారి చూడండి. సో మనం ఏంటంటే కొంచెం ఆలోచించి అమ్మలు కొంచెం వెరైటీగా, హెల్దీగా, టేస్టీగా, కలర్ఫుల్గా ఉండేలాగా కనుక మనం చేస్తే పిల్లలు డెఫినెట్లీ తీసుకుంటారు. సరే, ఇవన్నీ విన్నాక అసలు ఒక రొటీన్ ప్లాన్ ఏదైనా చెప్తే బాగుండు అని అనుకుంటున్నారు కదా, డెఫినెట్లీ చెప్తాను. అయితే మీరు కమెంట్స్లో మీల్ ప్లాన్ అనేది టైప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా పిల్లలకి యూజ్ అయ్యేటువంటి ఒక వన్ డే మీల్ ప్లాన్ ఎలా ఉండాలి అనేది నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోలో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అయితే పేరెంట్స్ అందరికీ నేను ఇచ్చే ఒక చిన్న టిప్, సజెషన్ ఏంటి అంటే, పిల్లలు ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటారు, మనం చెప్తే వినరు. కాబట్టి పెద్దవాళ్ళుగా మనం ముందు హెల్దీగా ఫాలో అవ్వడం మనం స్టార్ట్ చేయాలి. తర్వాత పిల్లలు డెఫినెట్గా నేర్చుకుంటారు. Okay, so this is all about today's video. Especially parents చూడాల్సిన వీడియో కాబట్టి మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీల్ ప్లాన్ కావాలంటే డెఫినెట్లీ మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో నేను పిల్లలకి ఎటువంటి మీల్ ప్లాన్ ఉండాలనేది మీకు షేర్ చేసేస్తాను. Thank you so much for watching this video. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.